D I Y episode sixty six. చాలా మంది నన్ను bottle Photo painting చూపించమన్నారు. సో ఇది ఎవరికైతే Painting రాదో వాళ్ళకు కూడా నీట్ గా చేసుకొని ఎవరికైనా గిఫ్ట్ ప్రెజెంట్ చేసుకోవచ్చు. ఇంతలా చెప్తున్నాను అని అంటే మీరు ఫైనల్ అవుట్పుట్ చూసి మీకే అనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఫెవికాల్ అప్లై చేస్తూ గోధుమ రవ్వ ఉంటది కదా, అది పైన కింద నేను అతికించుకున్నాను. సెకండ్ లేయర్ కూడా ఇదే ప్రొసీజర్ ఫాలో అయ్యి అతికించుకోండి. ఇంకా మొత్తం అసలు మనకి గోధుమ రవ్వ రాలకుండా ఉండాలంటే ఫెవికాల్ లో కొద్దిగా వాటర్ అప్లై చేస్తూ ఒక లేయర్ వేయండి, అస్సలు ఊడదు.
ఒక
చిన్న స్పాంజ్ తో గోల్డ్ కలర్ ఒత్తుకుంటూ కలరింగ్ వేసేయండి. ఇంకా ఏదైనా ఫోటో ఉంటే షేప్ లో కట్ చేసుకొని అతికించుకోండి. ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ దాని మీద ఒక్క కోట్ వేస్తే షైనింగ్ గా వాటర్ ప్రూఫ్ లా ఉంటది. పర్ల్స్, ఫ్లవర్స్, ఈవెన్ నేను ఫెయిరీ లైట్స్ యాడ్ చేసేసరికి ఫైనల్ అవుట్పుట్ ఇది అన్నమాట ఉంది.
ఎలా
నచ్చితే లైక్ చేసి కమెంట్ చేసేయండి. సో ఇప్పుడు అర్థమైందా నేను గోధుమ రవ్వ ఎందుకు యూస్ చేశాను?
టెక్స్చర్.
క్రిస్టల్స్ లా వస్తది. సో.